ఈరోజు విశాఖ మహానగరపాలక సంస్థ పరిధిలో భీమిలి తీరంలో గత వైసీపీ ప్రభుత్వంలో ఉత్తరాంధ్ర ముఖ్యమంత్రిగా పేరుగాంచినటువంటి విజయసాయిరెడ్డి కుమార్తె పెనక నయారెడ్డి వాళ్ళ సంస్థ అవియాన్ రియల్టర్స్ LLP ఏదైతే 2021 నుంచి కూడా భీమిలి దగ్గర తీర ప్రాంతంలో పెద్ద ఎత్తున కాంక్రీట్ నిర్మాణాలు చేపట్టారు. సిఆర్జెడ్ 1 పరిధిలో ఉన్నటువంటి అక్కడ ఎటువంటి అనుమతులు తీసుకోకుండా సిఆర్జెడ్ 2011, 2019 నోటిఫికేషన్ విరుద్ధంగా gvmc దగ్గర నుంచి కానీ, Ministry of Environment, Forest and Climate Change దగ్గర నుంచి కానీ ఎటువంటి అనుమతులు పొందకుండా ఏవైతే అక్రమంగా ఇసుక మేటల పైన సముద్ర తీర ప్రాంతంలో 900 మీటర్ల పైగా కాంక్రీట్ నిర్మాణాలు చేపట్టారు. 3 అడుగులు భూమిలో వెడల్పు, 10 అడుగుల పైన లోతున్నటువంటి 900 మీటర్ల కాంక్రీట్ గోడలు ఏవైతే ఉన్నాయో వాటి మీద రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు వారు ఒక ఎక్స్పర్ట్ కమిటీని వేశారు. ఎక్స్పర్ట్ కమిటీ నివేదిక ఇచ్చారు. నిపుణుల కమిటీ ఏదైతే నివేదిక ఇచ్చారో నిపుణుల కమిటీ 17,46,00,000 రూపాయలు పర్యావరణాన్ని వీళ్ళు ఏదైతే విధ్వంసం చేశారో దానికి పెనాల్టీ కట్టాలని చెప్పి ఒక నివేదిక హైకోర్టు సమర్పించారు. హైకోర్టు నియమించినటువంటి నిపుణుల కమిటీ ఏదైతే ఉందో అక్కడ కాంక్రీట్ నిర్మాణాలు పూర్తిగా తొలగించాలని చెప్పి నివేదిక కూడా ఇచ్చారు. మళ్ళీ యథాస్థితికి తీర ప్రాంతంలో ఇసుక మేటల్ని మళ్ళీ ఆ స్థితికి తీసుకురావాలని చెప్పి సూచించడం కూడా జరిగింది. 900 మీటర్లు కాంక్రీట్ నిర్మాణాలకు గాను కేవలం 338 మీటర్లు మాత్రమే gvmc అధికారులు తొలగించారు. దానికి అయినటువంటి ఖర్చు 48,21,000 రూపాయలు ఏదైతే అవియాన్ రియల్టర్స్ ఎల్ఎల్పి పెనకా నేహారెడ్డి ఉన్నారో ఆమె చెల్లించాలని చెప్పి హైకోర్టు వారు ఏదైతే ఆర్డర్స్ ఇచ్చారో ఆర్డర్స్ ప్రకారంగా gvmc కి నాకు తెలిసి మొట్టమొదటిసారి ఒక ప్రకృతి విధ్వంసం చేసి పర్యావరణ విధ్వంసాన్ని పాల్పడి gvmc నుంచి ఎటువంటి అనుమతులు పొందకుండా అక్రమ నిర్మాణాలకి జరిమానా చెల్లించడం, ఆ యొక్క కాంక్రీట్ నిర్మాణం తొలగించడానికి ఇప్పటివరకు అయినటువంటి ఖర్చు 48,21,000 రూపాయలు నిన్న అవియాన్ రియల్టర్స్ ఎల్ఎల్పి వారు gvmc చెల్లించినట్టు హైకోర్టులో తెలపడం అనేది, మిగతా నిర్మాణాలు కూడా ఏదైతే 60% పైగా కాంక్రీట్ నిర్మాణాలు ఉన్నాయో అవి కూడా తొలగించాలి. వచ్చే వాయిదా హైకోర్టు వాయిదా లోపల నిపుణుల కమిటీ యొక్క సూచించిన మేరకు అని చెప్పి gvmc పట్టణ ప్రణాళిక విభాగం ఇవాళ ఏదైతే పబ్లిక్ గ్రీవెన్స్ సెల్ ఉందో ఇవాళ వచ్చి సిసిపి ప్రభాకర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. తక్షణమే gvmc అధికారులు నిన్న హైకోర్టు ప్రభుత్వం తరఫున gvmc అడ్వకేట్ గారు మొత్తం నిర్మాణాలన్నీ తొలగించేశామని చెప్పి ఏదైతే హైకోర్టు తప్పుదోవ పట్టించే విధంగా వాస్తవాల్ని చెప్పకుండా ఏదైతే నిన్న అవాస్తవాలను కొన్ని చెప్పారో అవి వచ్చే వాయిదా లోపల 60% ఉన్నటువంటి కాంక్రీట్ నిర్మాణాలు కూడా పూర్తిగా తొలగించి వాటి ఖర్చుల్ని అవియాన్ రియల్టర్స్ ఎల్ఎల్పి దగ్గర నుంచి వసూలు చేయాలని చెప్పి కూడా ఇవాళ కోరడం జరిగింది. ఇది పర్యావరణ విధ్వంసానికి మళ్ళీ ఇంకెవరూ పాల్పడకుండా, సిఆర్జెడ్ చట్టాలని తొంగలో తొక్కకుండా చట్టాలు గౌరవిస్తూ తీర ప్రాంతాల నియంత్రణ మండలి ఏదైతే ఉందో తీర ప్రాంత నియంత్రణ మండలి ఉల్లంఘనలు పాల్పడకుండా భవిష్యత్తులో ఇంకెవరు కూడా అటువంటి నిర్మాణాలు చేపట్టకుండా ఉండడానికి ఈ హైకోర్టు వారు ఇచ్చిన తీర్పు నిదర్శనం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను.